తర్వాత our chief minister Chandrababu Naidu గారు లండన్ వెళ్ళినప్పుడు చాలా జనరల్ గూగుల్ న్యూస్లో వస్తుంది. అప్పుడు నేను బాంబేలో ఉన్నాను. సార్, మీరు లండన్ వెళ్ళినప్పుడు you went to Amaravati marbles, లండన్లో ఒక మ్యూజియంలో ఒక పెద్ద బ్లాక్లో మన అమరావతి శిథిలాలన్నీ లండన్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు అవి చూశారు, వాటిలో ఎన్నో కొన్ని తీసుకొస్తానప్పుడు ప్రామిస్ చేశారు, ట్రై చేస్తా అన్నారు. సార్ ఒక్కటి వచ్చినా sir it will be a great treasure. అంటే మనకు తెలియని మనకు తెలియని మన సంస్కృతి, మనకు తెలియని మన కథ, మన జాతి గొప్పదనం ఎక్కడో లండన్ వాడు పూజిస్తున్నాడు. మనం గౌతమిపుత్ర శాతకర్ణి అంటే ఎవరు అని అడిగే స్థాయిలో ఉన్నాం అప్పుడు. నాకు అప్పటికేం తెలియదండి. సివిల్స్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, గ్రూప్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి పాఠ్యపుస్తకంగా ఉంటుందన్నమాట. అక్కడ ఒక ఆ నేను విక్రమ్ టెక్స్ట్ బుక్స్ ఎక్కడో ఒక టెక్స్ట్ బుక్ దొరికితే అందులో నుంచి ఒక ముప్పై ఐదు పేజీల గౌతమిపుత్ర శాతకర్ణి గురించి దొరికింది. అక్కడ స్టార్ట్ చేసాం. ఈయన గురించి ఏం మ్యాటర్ లేదే అనుకుని స్టార్ట్ చేస్తే బిఎన్ శాస్త్రి గారు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. విశ్వనాథ సత్యనారాయణ గారు కవి సామ్రాట్, ఆయన ఆంధ్ర ప్రశస్తిలో గౌతమిపుత్ర శాతకర్ణి గురించి చాలా రాశారు. సరే అని మహారాష్ట్రలో కొంతమంది ఫ్రెండ్స్కి చెప్పాను, ఇది గౌతమిపుత్ర శాతకర్ణి చేస్తున్నాను అనగానే, ఓహో మహారాష్ట్రని అతను కథ చేస్తున్నావా అని. అదేంటయ్యా తెలుగువాడు, తెలుగు జాతి గర్వపడుతున్నాను, నేను సినిమా తీస్తున్నానంటే, కాదు ఛత్రపతి శివాజీకి జిజాబాయి ఇతని గురించి చెప్పేది, నువ్వు గౌతమిపుత్ర శాతకర్ణి అంత గొప్పవాడి కావాలరా అని చెప్పిందని మహారాష్ట్ర వాళ్ళు పూజించుకుంటున్నారు, మన చేత కాదు. తర్వాత తమిళంలో చెప్పాను, కన్నని నా ఫ్రెండ్ మన ఛత్రపతి సినిమాలోని జింతాకు తక తక అని చేస్తూ ఉంటాడు, అతని చెప్తే మచ్చి ఇందాలుదానా నూట్రువర్ కన్నర్ అని తమిళ్లో తెలుసు అందరికీ ఈయన గురించి అన్నాడు, తెలుగులో మనకు తెలియదు. నూట్రువర్ కన్నర్ శాతకర్ణిని వాళ్ళు నూట్రువర్ కన్నర్ అని పిలుచుకుంటున్నారన్నమాట. సరే ఇదంతా జరిగింది కదా అని తర్వాత అసలు మ్యాక్సిమం ఇన్ఫర్మేషను మెగస్తనీస్ ఇండికాలో నుంచి దొరికింది. అంటే ఎక్కడో గ్రీకుల్లో ఎక్కడో పాశ్చాత్యుల దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను మన దగ్గర లేదు. శబాష్, కథ దొరికింది. అతని గురించి చదువుతా ఉంటే రక్తం మరిగింది.